Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టమాటా పచ్చడి ఒక సంవత్సరం పాటు నిలవ ఉండేది చూపిస్తాను. ముందుగా అయితే టమాటా రెండు కేజీలు తీసుకున్నాను నేను. ఇవి కొంచెం దోరగా ఉండే టమాటాలే తీసుకోవాలా. కొంచెం కొంచెము వాటర్ పోసుకొని నీట్గా కడుక్కోవాలి. టమాటాలన్నీ కూడా కడిగి ఒక ప్లేట్ మీద తీసేసుకొని క్లాత్ ఎత్తుకొని నీట్గా తుడుచుకొని చెమ్మ లేకుండా తుడుచుకోవాలండి. తుడిచిన తర్వాత కూడా ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి టమాటాలు అనేటివి. ఇవన్నీ ఆరిన తర్వాత టమాటా ముక్కలు సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ కూడా టమాటాలు ఏ విధంగా అయితే కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ కూడా ఒక గ్లాసు సీసాలన్నా సరే ఒక ప్లాస్టిక్ డబ్బాలైనా సరే వేసుకొని ఈ ముక్కలు ఊరబెట్టుకోవాలా. సాల్ట్ వచ్చి పావు కేజీ పోస్తున్నాను, రెండు నాలుగు టేబుల్ స్పూన్లు పసుపు. ఇవన్నీ కూడా ఈ టమాటా ముక్కలు కలిపేలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలా. ఈ విధంగా మూత పెట్టుకొని రెండు రోజులు అయితే ఊరబెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలా. ఈ రెండు రోజుల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఈ టమాటా రసం చూడండి ఎంత వచ్చిందో. ఇదంతా ఊరిందంటే టమాటా రసం ఈ విధంగా వస్తుంది. ఇవి టమాటా ముక్కలన్నీ కూడా గట్టిగా నొక్కినట్టు నొక్కి ఒక క్లాత్ మీద అయినా సరే ఒక కవర్ మీద అయినా సరే శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఒక రోజంతా ఆరబెట్టుకోవాలా. ఎండ మంచిగా వచ్చిందంటే ఒక రోజుకే ఎండిపోతాయి, లేకపోతే రెండు రోజులు పడుతుంది ఇవి ఎండేదానికి. ఈ టమాటా పచ్చడి ఎండు పచ్చడి అంటారు. ఈ చింతపండు మనం ఒక పావు కేజీ తీసుకున్నాము. ఇవి రసం వచ్చింది కదండి, టమాటాల రసం వచ్చింది కదా, అందులోనే నానబెట్టాను. ఈ టమాటా ముక్కలన్నీ ఎండే లోపల ఇది కూడా చింతపండు అనేది నానిపోతుంది. ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇది చూడండి, నాకు సాయంత్రానికే మంచిగా ఎండిపోయాయి టమాటా ముక్కలన్నీ కూడా. ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పోసుకొని మిక్సీకి అయినా సరే రోట్లో అయినా సరే రుబ్బుకోవచ్చు. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా ఇందులో వేసేసుకొని మనకి ఈ టమాటా రసం వచ్చింది కదా, అవి కొన్ని కొన్ని పోసుకుంటూ ఈ విధంగా అయితే రుబ్బుకోవాలా. మిక్సీకి అయినా వేసుకోవచ్చు, కానీ నేను మిక్సీకి వేయలేదండి, రోట్లో రుబ్బుకుంటే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి అందుకే రోట్లో రుబ్బుతున్నాను. కొన్ని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా కాటికిలాగా రుబ్బుకోవాలా. చూడండి, నాకు మెత్తగా మెదుగు కూడా పోయింది. ఈ విధంగా రుబ్బుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక పావు కేజీ కారం కూడా పోసాను, వంద గ్రాములు ఉంటుందండి కారం కూడా. ఈ కారం కూడా ఇందులో పోసేసి బాగా కలిసేలా కలుపుకోవాలా. స్టవ్ వెలిగి స్టవ్ మీద బాండిలు పెట్టి రెండు టేబుల్ స్పూన్లు వచ్చి మెంతులు వేసాను. ఒక ఈ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు వచ్చి ఒక యాభై గ్రాములు పోసాను. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. ఈ చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా. ఇవి బాగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఆవపిండి మెత్తగా మిక్సీ ఈ విధంగా అయితే పట్టుకోవాలా. ఈ పట్టుకున్న మిక్సీ కూడా పిండి కూడా ఇందులో పోసేసుకొని పచ్చట్లో పోసేసుకుని ఆవపిండి బాగా స్పూన్తో ఈ పచ్చడికి కలిసేలాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి ఒక హాఫ్ కేజీ ఆయిల్ పోసాను.
రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేస్తే వేయచ్చు, లేకపోవచ్చు. ఈ జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఎండుమిర్చి ఐదారు తుంచేసుకొని, ఒక ఎల్లుల్లిపాయ ఒక పొట్టు ఒలుచుకున్నటివి, రెండు టేబుల్ స్పూన్ ఇంగు వేసాను. ఈ పచ్చడికి ఫ్లేవరు ఇంగువేనండి. వేడి వేడి ఆయిలే ఈ పచ్చట్లో పోసేసుకోవాలా. ఈ ఆయిలు ఇవన్నీ కూడా ఈ పోపు దినుసులు అన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలా. జాడీలైనా గ్లాస్ సీసాలైనా పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇది ఎండి ఎండబెట్టి చేసినాం కదండి టమాటా పచ్చడి. ఎండబెట్టి చేసిన టమాటా పచ్చడి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి. మీకు ఎలా కుదిరిందో మాకు.